హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు మనం కాజు ములక్కాయ కర్రీ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ ధనియాలు వేసి వేయించుకోవాలండి. వేగిపోయినాయండి, మిక్సీ బౌల్లోకి తీసుకుందాం. అదే పాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసి కొన్ని జీడిపప్పులు వేసి వేయించుకుందామండి. అన్నీ కూడా చక్కగా వేగేటట్లుగా ఒకసారి కలుపుకుందామండి. నేతిలో జీడిపప్పులు వేయించుకుంటుంటే భలే స్మెల్ వస్తాయండి, మంచి సువాసన వస్తుంది. ఈ జీడిపప్పుల్ని ప్లేట్లోకి తీసుకుందామండి. అదే పాన్లో రెండు గరిటెలు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకుని వేయించుకుందామండి. ముందుగా వేయించుకున్న గసగసాలు, జీలకర్ర, ధనియాలు వాటిలో కలుపుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. అదే పాన్లో ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని రెండు పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసి వేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, స్పూన్ కారం వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఒక స్పూన్ గల్లుప్పు కూడా వేసుకుని వేయించుకుందాం. ఇవి వేగుతూ ఉండగానే రెండు టమాటాలని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఒకసారి కలుపుకుందామండి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గే వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ములక్కాయ ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుదామండి. మనం తయారు చేసుకున్న కర్రీకి కావలసిన మసాలా పేస్టు ఇప్పుడు వేసుకుని ఒకసారి ములక్కాయ ముక్కలకి ఆ మసాలా పేస్టు పట్టేటట్లుగా కలుపుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకుని మిక్సీ గిన్నెలో వేసి ఒకసారి ఆ మిక్సీ గిన్నెకు ఉన్న మసాలా అంతా కూడా కడిగేసి ఈ కూరలో వేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకుని పది నిమిషాలు సిమ్లో కూరని ఉడికించుకోవాలండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. ఈ కూర మీదకి నూనె చక్కగా పైకి వచ్చిందండి. కూర రెడీ అయిపోయినట్లే.
ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా పుదీనాకు కూడా వేసుకుందాం. ఒకసారి కూర అంతా కూడా కలుపుకుందామండి. ఇప్పుడు నేతిలో వేయించుకున్న జీడిపప్పుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ జీడిపప్పు కూడా ఇప్పుడు వేసేసుకుని కూర కలిపేసుకోవటమేనండి. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. అంతేనండి, కాజు ములక్కాయ కర్రీ రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకుందామండి. ఈ కాజు ములక్కాయ కర్రీ అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.